హలో అండి అందరికీ. నేనైతే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అనేది చెప్పేస్తాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనకి ఎక్కువ రోజు నిలవ ఉండాలంటే మనం రుబ్బుకునేటప్పుడు దాంట్లో వాటర్ కలపకుండా పసుపు అలాగే ఉప్పు కలుపుకొని రుబ్బుకుంటే 1 మంత్ అయినా మనకి నిలవ ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా 1 వీక్ ఫ్రెష్గా అలా ఉండాలంటే మనము మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే మనం కడగకుండా ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టేయాలన్నమాట. ఆరబెట్టేసిన తర్వాత కొత్తిమీరని తీసుకొని మనము దాంట్లో డస్ట్ ఏమైనా ఉన్నా, తడిగా ఏమైనా అనిపించినా మొత్తం తీసేసేయాలి. తీసేసి అలాగే కొత్తిమీర సన్నగా తురుముకోవాలనుకుంటే నేను చూపించిన విధంగా ఇలా మడతెట్టుకొని కోసుకోవాలన్నమాట. అలా కట్ చేస్తే చక్క సన్నగా వస్తుందన్నమాట. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇలా కట్ చేసుకోవడం మూలన ఇలా సన్నగా వస్తుందన్నమాట. మనము దాన్ని అలాగే కవర్లో ఇలా బాక్స్లో నార్మల్గా పెట్టకుండా చూడండి, నేను బాక్స్లో పేపర్ పెట్టాను. అలా పేపర్ పెట్టడం మూలన కొత్తిమీర లైట్గా తడున్నా కూడా పీల్చుకుంటుంది. అలా పేపర్ పెట్టుకొని బాక్స్.